హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Dr. Ashok Vardhan. ఈ ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. సాల్ట్తో ఏం మిరాకిల్స్ జరుగుతాయి? సాల్ట్తో మిరాకిల్స్ ఏం జరుగుతాయి? సాల్ట్ అంటే లక్ష్మీదేవి, నెగిటివ్ ఎనర్జీస్ని కూడా తీసివేస్తుంది. అందుకే షాపుల దగ్గర కూడా ఎక్కడ బయట శనీశ్వరుడు అని చెప్పి దొంగతనం చేయరు. ఉప్పు బయట పెట్టినా కానీ ఉప్పు చాలామంది చేతికి ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? షాప్లో కానీ ఇంట్లో కానీ అయిపోయినా మీరు పెరుగు అన్నం తింటున్నప్పుడు ఉప్పు తీసుకురమ్మని చెప్తారు మీ మిసెస్కు. చేతికి ఇవ్వరు, కింద పెడతారు. ఎందుకంటే ఉప్పు చేతికి ఇస్తే వాళ్ళ మధ్య కలహాలు కలుగుతాయి. ఉప్పు చేతితో తీసుకున్న దానివల్ల గొడవలు జరుగుతాయి. అందుకోసం అని చెప్పి ఇవ్వరు. కొన్ని కొన్ని మూఢనమ్మకాలు అనకండి, కొన్ని విశ్వాసం. మన భారతీయ సంస్కృతిలో సనాతన ధర్మంలో ఇలాంటి విశ్వాసాలు కొన్ని ఉంటాయి, నమ్మాలి. ఓకే, నెక్స్ట్, ప్రతిరోజు మీరింట్లో దొడ్డుప్పు కొద్దిగా వేసి నాపేసి తుడుస్తుంటారు కదా, ప్రతిరోజు కానీ ఇల్లు తుడిసే దానివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎంత పోతుంది, బ్యాక్టీరియా కూడా పోతుంది, మీకు ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం పోతాయి. గురువారం రోజు మాత్రం దొడ్డుప్పుతో ఇల్లు తుడవకండి, గురుడు అనమాట. ఆ రోజు తప్ప మిగతా 6 రోజుల్లో కూడా మీరు ఉప్పు తెచ్చుకోవచ్చు. మీకు బాగా ధనప్రాప్తిగా కలవాలంటే, ఇంట్లో వాస్తు దోషాలు పోవాలంటే ఉప్పు కొద్దిగా తీసుకొని రెండు చేతుల్లో ఇలా బాగా రాపిడ్ చేసుకోండి. వేడైన తర్వాత చేతులు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి కడుక్కోండి. దీనివల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా మీకు దీంట్లో తొలగిపోతాయి. ఓకే, మీకు ఇష్టం లేని వాళ్ళ ఇంట్లోకి ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళ ఇంట్లో అన్నం తినకండి. టిఫిన్స్, స్నాక్స్, టీ, కాఫీలు తాగండి. సంస్కారం లేని వాళ్ళ ఇంట్లో భోజనం చేయకూడదు ఎప్పుడు కానీ. అక్కడున్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఆ నెగిటివ్ దశలు మీ యొక్క ప్రభావం మీ మీద చూపుతాయి. కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం చేయకుండా, వాళ్ళ గురించి మీకు తెలియదు, బంధువులు వీళ్ళు అయితే తెలుసు వాళ్ళ క్యారెక్టర్స్, కొత్త వాళ్ళ గురించి తెలియదు. కాబట్టి ఏవైనా టిఫిన్స్, స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, కానీ అన్నం లాంటివి తీసుకోకూడదు. మనం అంటా ఉంటాం కదా, చాలామంది వీడు ఉప్పు తిన్న విశ్వాసం కూడా లేదు అలా అంటాం కదా, అలా అనమాట దాంతో. కాబట్టి అలా సంస్కారం లేని వాళ్ళ ఇంట్లో భోజనం చేయకండి. ఇలా ఉప్పు ద్వారా లక్ష్మీ ప్రాప్తి కలగడానికి కోసం నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఈ కొత్తగా వస్తున్న వాళ్ళకి, కొత్తగా నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాను కాబట్టి మీరు ఎంకరేజ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.